ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనును. ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయము ఆరవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రజలంతటినీ ఆయన ఒకే జనముగా సంబోధిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు జనాంగమంతటిని దేవుడు మరి ప్రత్యేకమైనటువంటి ప్రజగా ఎంచి వారిని తన కొరకు తన సొత్తుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తులో బానిసత్వంలో, ఫరో యొక్క దాసత్వంలో మగ్గిపోతున్నప్పుడు వారు చేసినటువంటి మొరను దేవుడు ఆలకించి ఫరో యొక్క దాసత్వం నుండి, ఐగుప్తు అనేటువంటి ఇనుప కొలిమిలో నుండి దేవుడు తన ప్రజలను వెలుపలికి రప్పించి తన కొరకు ప్రత్యేకమైన ప్రజగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మీరు నా మాట శ్రద్ధగా విన్న ఎడల మీరు నాకు జనముగా ఉంటారు అని మాట్లాడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమ, ఆయన మాట మనం విన్నప్పుడు ఆయన ప్రజగా, ఆయన యొక్క జనముగా మనం దీవించబడే వారంగా ఉంటాం. దేవుడు భూలోకపు జనాల కంటే తన ప్రజలను ఉన్నతంగా హెచ్చిస్తూ వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇశ్రాయేలు జనాంగాన్ని ఒక ప్రత్యేకమైన ప్రజగా ఆయన తనకు ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగముగా ఆయన ఏర్పాటు చేసుకొని తన ప్రజల ద్వారా తన యొక్క బాహుబలాన్ని ప్రపంచానికి తెలియచేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తునందు రక్షణ పొందినటువంటి నీవు నేను మనమందరం కూడా ఇశ్రాయేలుతో సహపౌరులంగా చేయబడుతూ వచ్చినామని ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మరి యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ మనము దత్తపుత్రాత్మను పొందినటువంటి వారమై ఇశ్రాయేలుతో సమానమైనటువంటి వారసులంగా చేయబడుతూ వచ్చినాం. ఇలాగున క్రీస్తు యేసు ద్వారా దేవుడు మనకు గొప్ప రక్షణను, విమోచనను అనుగ్రహిస్తూ వచ్చినాడు. దాన్ని బట్టి ప్రభుకు ఎంతైనా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పాటు చేసుకున్నాడు. మరి మీరు రాజులైన యాజక సమూహం, ఏర్పరచబడిన వంశము, మరి అనేకమైనటువంటి బిరుదుల చేత దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మొదటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము రాజులైన యాజక సమూహం, పరిశుద్ధమైన జనము, దేవుని సొత్తైన ప్రజలు అని సంబోధించబడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇలాగున దేవుడు తన ప్రజలుగా మనల్ని ఎంచుకొని తన నామానికి మహిమ తెచ్చుకున్నాడు. దేవునికే మహిమ కలుగును.